K L Deemed University ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల ప్రవేశ పరీక్ష ఫలితాల్ని విజయవాడలో హోంమంత్రి తానేటి వనిత ఆవిష్కరించారు. పరీక్షల్లో మెరుగైన రిజల్ట్స్ వచ్చిన వారిని మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో K L university vice chancellor doctor G Parthasarathi వర్మతో పాటు పలువురు ముఖ్య అధికారులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ అందించే ఒక యూనివర్సిటీగా పేరుగాంచింది. మరి ఇంత చక్కటి యూనివర్సిటీలో ఈ రోజున పిల్లలందరికీ కూడా మరి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయడం, వాళ్ళు క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళకి స్కాలర్షిప్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం అనేది మరి ఏ యూనివర్సిటీలో కూడా నేను ఇది వినలేదు. ఈ కేఎల్ యూనివర్సిటీలో చక్కగా మరి ఫెసిలిటీస్ ఇస్తూ పిల్లల్ని చదువు చదువుకునే విధానంలో ఎంకరేజ్ చేయడం, ఈ స్కాలర్షిప్స్ ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం.
జాతీయ స్థాయిలో మూడు దశల్లో ఈ ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తుంటారు. విజయవాడ, హైదరాబాద్ క్యాంపసుల్లో ప్రవేశం పొందాలనే లక్ష్యంతో ఏటా లక్ష మందికి పైగా విద్యార్థులు పరీక్షలు రాస్తుంటారు. ఈ ఏడాది మొదటి దశ పూర్తి ఇప్పటికే పూర్తి కాగా రెండవ దశ పరీక్ష ఫిబ్రవరి రెండు నుంచి ఐదు వరకు జరుగుతుందని యూనివర్సిటీ ప్రకటించింది. కేఎల్ యూనివర్సిటీలో ప్రతిభావంతులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా అందిస్తున్నామని చెప్పారు.
అవనండి, హ్యుమానిటీస్ అవనండి, ఇంజనీరింగ్ అవనండి, అలాగే సైన్సెస్ అవనండి, వీటిలన్నిటికీ కూడా India wide entrance examination conduct చేయడం జరిగింది. సో ఆ ఎగ్జామినేషన్ రిజల్ట్స్ ఇవాళ మన మినిస్టర్ గారి ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. సో వీటిలందరికీ కూడా మార్క్స్తో పాటు ర్యాంక్స్ కూడా వస్తాయి. సో వీటిలో పెర్ఫామ్ చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ సెకండ్ ఛాన్స్గా వాళ్ళకి బెటర్మెంట్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. కేఎల్ ఫేజ్ టూ అనేది జరుగుతుంది.